కూడా మనము విలేజ్ రోడ్ సేఫ్టీ కమిటీస్ పెట్టడం జరిగింది. ఇక్కడ వెళ్ళిన ప్రతి లొకేషన్లో కూడా విలేజ్ రోడ్ సేఫ్టీ కమిటీస్తో డిస్కషన్ చేసి ఎటు ఏం చేస్తే యాక్సిడెంట్స్ తగ్గుతాయి అని చెప్పి కూడా మనం నిర్ధారించడం జరిగింది. చాలా లొకేషన్స్లో speed calming measures, at the same time lights, ఈ రాంగ్ రూట్కి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ చేయడము, at the same time dividers అవసరమా లేదా, లేకపోతే కొన్ని చోట్ల అన్నెసరిగా డివైడర్స్ వల్ల కూడా యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్పి మనం ఇవాళ తెలియడం జరిగింది. దీనికి సంబంధించి మా పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి కలిసి కూడా మనము హైవేస్కి, స్టేట్ హైవేకి లెటర్స్ రాసి ఇవన్నీ చేంజెస్ అవన్నీ కూడా మనము చేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. త్వరలోనే దీనికి సంబంధించి మనం చిన్న చిన్న చేంజెస్ ఏమి ఉన్నాయో అవన్నీ కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. నల్గొండ జిల్లాలో లాస్ట్ ఇయర్ మన దగ్గర ఫిఫ్టీ యాభై తొమ్మిది బ్లాక్ స్పాట్స్ ఉంటే ఇట్లాంటి విజిట్స్ వల్ల, ఇట్లాంటి చిన్న చిన్న మనము చేంజెస్ వల్ల కూడా ఈ సంవత్సరం అది నలభై మూడుకి తగ్గడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ బ్లాక్ స్పాట్స్ కూడా ఇంకా తగ్గించి ఇంకా యాక్సిడెంట్లు తగ్గే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ వాడపల్లి చెక్ పోస్ట్కి కూడా విజిట్ చేయడం జరిగింది. వాడపల్లి చెక్ పోస్ట్లో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ నడుస్తుంది ప్యాడీ ప్యాడీకి సంబంధించి. వేరే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇప్పుడు దాకా సుమారు మన దగ్గర ఉన్న రెండు చెక్ పోస్టులు, విజయపురి టౌన్, సాగర్ ఒకటి, వాడపల్లి ఒకటి, ఈ లొకేషన్ సుమారు యాభై వెహికల్స్ దాకా వచ్చినాయి. అవన్నీ కూడా మనం జాయింట్ టీమ్స్ అన్ని కూడా సివిల్ సప్లైస్ వాళ్ళతో మాట్లాడి అవన్నీ రిటర్న్ రిటర్న్ చేయడం జరుగుతున్నది. ఈ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో కూడా వేరే రాష్ట్రాలకి వెళ్ళి ఎక్కడెక్కడ ఎక్కడి నుంచైనా ప్యాడీ అనేది వస్తే మాత్రం ఎక్కడ కూడా మనం అలౌ చేయడం లేదండి. Only within the state paddy procurement అనేది జరుగుతున్నది. సో దానికి సంబంధించి కూడా ఇవాళ నేను, డిఎస్పీ గారు, సిఐ గారు అందరం కూడా విజిట్ చేసి దానికి మనం ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you.